ఈ నియ ఈ నియంతృత్వ పాలనను వ్యతిరేకిస్తూ ఇప్పటికే విద్యావంతులు, మేధావులు ఎంతో మంది ప్రభుత్వ పాలన వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగా వైసీపీ ఎంపీలు కూడా వ్యతిరేకించి మన తెలుగుదేశం పార్టీలోకి చేరడం చాలా మంచి పరిణామం అని చెప్తున్నాం. ముఖ్యంగా ఎంపీ కృష్ణదేవరాయల గారు, నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు గారిని మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే వినుకొండ ఎక్స్ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారిని కూడా మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే న్యూజెండ్ల మండలం జడ్పీటీసీ సుబ్బుల రామయ్య గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. సుబ్బుల రామయ్య గారు. అట్లాగే నన్నేస వినుకొండ మున్సిపాలిటీ కౌన్సిలర్ నన్నేస గారికి సాల్వా కప్పి ఆస్వా ఆస్వాదించవలసిందిగా కోరుచున్నాం. చిలక చిలకలూరుపేట నియోజకవర్గం సంగిశెట్టి నాగ బ్రహ్మేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. కాళహస్తి నవీన్ కుమార్ని గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. బత్తినేని మురళీ గారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఉయ్యూరు నరసింహారావు గారు, ఉయ్యూరు నరసింహారావు గారికి కూడా ఉయ్యూరు నరసింహారావు గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించ ఆహ్వానించడం జరుగుతుంది. ఆశా గంగాధర్ గారు, ఆశా గంగాధర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సాకిరి నాగార్జున గారు, సాకిరి నాగార్జున గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. బత్తుల ఆంజనేయులు గారు, పెదకూరుపాడు నియోజకవర్గం బత్తుల ఆంజనేయులు గారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. నర్రా సత్యనారాయణ గారు, నర్రా సత్యనారాయణ గారు లింగాపురం. అట్లాగే గుంటూరు నుంచి నన్నేస కౌన్సిలర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. పన్నీరు ఆంజనేయులు గారు, రాష్ట్ర వడ్డేపు సంఘం అధ్యక్షులు వన్నీరు ఆంజనేయులు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే కౌన్సిలర్ నీలం రాజు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. పురుషోత్తపట్నం నుంచి నాగబ్రహ్మం గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. జడ్పీటీసీ జడ్డా రామీ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అతోట నరసింహారావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. నర్రా సత్యనారాయణ గారు, బత్తుల ఆంజనేయులు గారు, మదమంచి శ్రీనివాసరావు గారు, కమ్మనాగ మల్లేశ్వరరావు గారు, కమ్మనాగ మల్లేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇంకెవరు?
ముత్తునేని కోటేశ్వరరావు అడ్వకేట్ గారిని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముత్తునేని గిరిబాబు గారు Rotary Club president, Rotary Club president Muttineni Giribabu గారిని కూడా సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. ఎలిశెట్టి నరసింహరావు గారు, మాజీ సర్పంచ్, వైసీపీ నాయకులు ఎలిశెట్టి నరసింహరావు గారిని కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. పెదకూరపాడు బత్తిన ఆంజనేయులు గారిని కూడా సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. రైట్ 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 దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి. Right right right.
Pullarao.
Hello, దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. ప్లీజ్ కూర్చోండి సార్, ప్లీజ్ అందరు కూర్చోండి. సార్ స్పీచ్ ఉంది, కూర్చోవాలి ప్లీజ్. స్టేజ్ పైన అందరు కూర్చోవాలి ప్లీజ్.
అందరు దయచేసి కూర్చోవాలి.